శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి 21వ పద్యము తాత్పర్యము. రాజై దుష్కృతి చెందె చందురుడు రారాజై కుబేరుండు ధృగ్రాజీవంబునగాంచె దుఃఖము కురుక్ష్మాపాలుడా మాటచే యాజింగూలె సమస్త బంధువులతో నారాజు శబ్దంబు ఛీఛీ జన్మాంతరమందు నొల్లను జుమీ శ్రీకాళహస్తీశ్వరా ఆ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, రాజు అన్న పదము విన్న వెంటనే అసహ్యమగునట్లు చంద్రుడు, కుబేరుడు, దుర్యోధనుడు కళంకములు కలవారయ్యారు. రాజు అన్న పేరుగల చంద్రుడు మచ్చగలవాడయ్యాడు. రారాజు అన్న పేరుగల కుబేరుడు మెల్లకన్ను గలవాడై అవస్థపడ్డాడు. రారాజుగా పేరు పొందిన దుర్యోధనుడు తన పక్షం వహించిన రాజులతో ధర్మక్షేత్రంలో మరణించాడు. అటువంటి రాజు అన్న పదము ఛీ ఛీ అంటానే కానీ వచ్చే జన్మలో కాదు, ఏ జన్మలోనూ కోరుకోను తండ్రి అని ఈ పద్య భావము. కాళహస్తీశ్వర శతకము నుంచి 22వ పద్యము తాత్పర్యము. రాజార్ధాతురుడైనచో యచట ధర్మంబుండు ఏ రీతి నానాజాతి క్రియలేర్పడున్ సుఖము మాన్యశ్రేణికెట్లబ్బు రూపా జీవాళికి నేది దిక్కు ధృతిని భక్తుల్ భవత్పాద నీరేజంబుల్ భజియింతురే తెరగునన్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ఓ రాజా పరమేశ్వర, రాజే ధర్మము తప్పి చరించునప్పుడు ప్రజలు కూడా ధర్మము తప్పి చరించరా? యథా రాజా తథా ప్రజా కదా స్వామి. రాజులు ధర్మం పాటించనిచో ఆయా జాతుల వారు వారి వర్ణాశ్రమ ధర్మాలను ఎలా పాటిస్తారు స్వామి? వేశ్యలకు రక్షణ ఏది? నీ భక్తులు కూడా నిన్ను చేరుటకు సందేహిస్తారు కదా స్వామి అని ఈ పద్య భావము. కాళహస్తీశ్వర శతకం నుంచి 23వ పద్యము తాత్పర్యము.
తరగల్ పిప్పల వ్రతముల్ మెరుగుటద్దంబుల్ మరుద్దీపమ్ముల్ కరికర్ణాంతము ఎండమావుల తతుల్ ఖజ్జోత జటప్రభల్ సురవీధీలిఖితాక్షరంబు లసువుల్ జ్యోత్స్నాపయః పిండముల్ సిరులందేల మదాంధులౌదుర్ జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, ప్రాణములు నీటి కెరటాల వంటివి, రావి ఆకుల వంటివి, మెరిసే అద్దాల లాంటివి, ఎడారిలో ఎండమావుల్లాంటివి, ఏనుగుల చెవుల వంటివి, వెన్నెల అనే నీటి బిందువులు లాంటివి. ఇవి అన్నీ అందమైనవే కావచ్చు, కానీ అశాశ్వతమైనవి. ప్రాణులు తమ ప్రాణాలు అశాశ్వతములు అని తెలుసుకోలేక అంధుల వలె తిరుగాడుతున్నారు. రక్షింపటానికి నీవు ఉన్నావు కదా స్వామి అని ఈ పద్యభావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 24వ పద్యము తాత్పర్యము. నిన్ను నమ్మిన రీతి నమ్మనొరులన్ నీకన్నా నాకెన్నలేరు అన్నదమ్ములు తల్లిదండ్రులు గురుండు ఆపస్సహాయుండు నాయన్నా ఎన్నడు నన్ను సంస్కృతి విషాదం బోధి దాటించి ఎచ్చిన్నానంద సుఖాబ్ది తేల్చెదో కదే శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నాకు నీవే దిక్కు. తల్లి, తండ్రి, సఖుడవు, గురువు, దైవం కూడా నీవే. నిన్నే నమ్మి ఉన్న నన్ను ఈ దుఃఖ సాగరము నుండి కడతేర్చు స్వామి. ఎడతెరుగని ఆనందాన్నిచ్చే సుఖాలు అనే మోక్ష సాగరము నుండి తేల్చే భారము నీదే దేవా, దేవదేవా అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 25వ పద్యము తాత్పర్యము. నీ పంతం బడియుండగా కలిగిన భిక్షాన్నమే చాలు, నిక్షేపం బబ్బిన రాజకీటకములనే సేవింపగానోప ఆశాపాశంబుల చుట్టి త్రిప్పకుము సంసారార్థమై బంటుగా చేపట్టందయగల్గనేని మదిలో శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే దీనబాంధవ కాళహస్తీశ్వర, నీవు కరుణాసాగరుడవు కదా. నన్నెందుకు రాజుల చుట్టూ తిరిగేటట్లు చేస్తున్నావు? నీ సన్నిధిలో లభించు భిక్షాన్నమే నాకు చాలు స్వామి. రక్షించి నన్ను నీ సన్నిధి ఎందే నిలుపుకొమ్ము తండ్రి. నిధులు లభించినా సరే నేను నీచమైన పురుగుల్లాంటి రాజులను ఇంకా సేవించను అని ఈ పద్య భావము.